Sri Mahalakshmi sarees and మంచి ఆఫర్లో శారీస్ కావాలంటారు కదా, ఒక్కసారి శారీస్ అన్ని చూడండి. మొత్తం హోల్సేల్ ప్రైస్ లోనే శారీస్ మొత్తము. ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. అండ్ మీకు మంచి కలర్ కాంబినేషన్స్ కానీ అవన్నీ చాలా ఉంటాయి. చాలా మంచి క్వాలిటీ తోటి మంచి శారీస్ అన్నమాట. ఒకసారి శారీస్ మొత్తం ఒకసారి చూడండి. చూపి రవి. ఆఫర్ తోటి ఇస్తాం ఇప్పటి నుంచి శారీస్ మొత్తం హోల్సేల్ ప్రైస్ లోనే శారీస్. ఎనీ శారీ 2 శారీస్ తీసుకోండి, 1 శారీ తీసుకోండి, ఏదన్నా తీసుకోండి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తాం. అంటే హోల్సేల్ ప్రైస్ అంటే కూడా మళ్ళీ దాంట్లో కూడా మీకు ఇంకా మంచి క్వాలిటీ అనమాట. ఒక 2 శారీస్ తీసుకున్నారు అనుకోండి, ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ లాంటిది అని ఉంటది, ఏదైనా ఒకటి ఉంటది అనమాట. అండ్ మీకు శారీస్ ఇలాంటి శారీస్ తీసుకున్నారనుకోండి, మంచి బెటర్ ఆఫర్ లో ఇస్తాం అనమాట. మంచి ఫ్యాన్సీ శారీస్ కానీ ఏవైనా సరే, పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఏ శారీస్ అయినా సరే మంచి క్వాలిటీ తోటి చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ అన్ని. మంచి బెటర్ ఆఫర్ అనమాట. అండ్ నిన్న వచ్చేసి ఒక వీడియో ఏం చేయలేదు, జస్ట్ కస్టమర్స్ వస్తే ఒకటి చెప్పిన ధర్మవరం పట్టు శారీస్ అనమాట, సెమీ పట్టు శారీస్ 3500 కి మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట. ఆ శారీస్ అవి కలర్ కాంబినేషన్స్ అంటే అందుకోసం అవి చీరలు అమ్మినాం కాబట్టి మాకు కూడా అర్థమైంది కాబట్టి దాని నుంచి మంచి బెటర్ ఆఫర్ అనమాట. మంచి fancy sarees, any 2 fancy sarees తీసుకోండి 2500 లో మంచి కాంబినేషన్స్ తోటి మంచి కలర్స్ తోటి ఇస్తామన్నమాట. ఒకసారి చూడండి, ఫ్యాన్సీ శారీస్ అంటే మళ్ళీ అవి ఎలా ఉంటాయి అనేది మళ్ళీ మీకు డౌట్ ఉండొచ్చు. ఈ శారీ ఉందనుకోండి, ఇప్పుడు ఇలాంటి శారీస్ అనమాట. ఇవన్నీ మంచి బెటర్ ఆఫర్ తోటి మంచి క్లాత్ కాంబినేషన్ తోటి ఉంటాయి. దాన్ని బట్టి దాని రేంజ్ని బట్టి 2500 లో అయినా కానీ, ఎలా అంటే 2 శారీస్ తీసుకుంటారు అంటే ఒక్కటే శారీ కాకుండా ఇంకో శారీ కూడా తీసుకుంటారు కదా, దాన్ని దీన్ని బట్టి కంపేర్ చేసి మంచి హోల్సేల్ ప్రైస్ కి ఇచ్చేస్తాం అన్నమాట. Thank you.